హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు ప్రసాదం అటుకుల పాయసం ఎలా చేశానో చూసేద్దామా? స్టవ్ ఆన్ చేసుకుని కడాయి బాగా వేడెక్కాక ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక రెండు స్పూన్ల దాకా జీడిపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. అటుకుల పాయసం చాలా ఈజీ అండి, ఐదంటే ఐదు నిమిషాలు అయిపోతుంది. మనకి ఇంకా టైం లేనప్పుడు ఎలాగో అమ్మవారికి పాలు పెట్టి నైవేద్యంగా దండం పెట్టుకుంటాము. ఈ అటుకుల పాయసం కూడా అంతే అండి, ఐదంటే ఐదు నిమిషాలు అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. జీడిపప్పు చక్కగా దోరగా వేగిపోయినాయి కదా, వీటన్నిటిని కూడా ఇప్పుడు మనం తీసి పక్కన పెట్టేసుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ ప్లేస్లో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. నేను ఒక జీడిపప్పు మాత్రమే వేయించాను. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు మందపాటి అటుకులు తీసుకొని దోరగా వేయించుకోవాలి. అటుకులు వేయించేటప్పుడు ఒకసారి ఒక ప్లేట్లో వేసి రెండుసార్లు చెరిగితే దాంట్లో ఉండే ఒక పౌడర్ లాగా వస్తుంది కదా, అదంతా పోతుంది. లేదంటే కనుక అటుకుల మధ్యలో అది వేగిపోయి మాడిపోయి పాయసం కలర్ చేంజ్ అయిపోతుంది. అటుకులు దోరగా వేగాయి కదా, అటుకులు వేగాయి అని తెలియడానికి లైట్గా కలర్ మారుతుంది. అలాగే నేతిలో వేయించేప్పుడు మంచి సువాసన వస్తుంది. చూపిస్తున్నాను చూసారా, అటుకులు చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లోనే మనం ఒక కప్పు చిక్కటి పాలు పోసుకుందాము. మనం ఏ కప్తో అయితే అటుకులు వేసామో అదే కప్తో ఒక కప్పు చిక్కటి పాలు పోసుకుంటే సరిపోతుంది. ఎక్కువ పోస్తే అటుకులు ముద్దలాగా అయిపోతుంది, అలా అని తక్కువ పోస్తే మరీ పొడి పొడిలాడుతుంది. ఏ కప్తో అయితే అటుకులు తీసుకుంటామో అదే కప్ క్వాంటిటీతో ఒక కప్పు చిక్కటి పాలు పోసుకొని పాలల్లో అటుకులన్నీ ఉడికేదాకా కలుపుకుంటూ ఉంటే ఒక రెండు నిమిషాలకి పాలల్లో అటుకులు ఉడికిపోయి కొంచెం మెత్తబడతాయి. చూపిస్తున్నాను చూసారా, కొంచెం బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లో ఒక నాలుగు స్పూన్ల వరకు నేను షుగర్ వేసుకుంటున్నాను. ఈ స్వీట్ సరిపోతుంది. మీకు ఇంకా కొంచెం తీపి ఎక్కువ కావాలంటే ఇంకొక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. పంచదార అంతా కూడా కరిగేటట్టు ఒక రెండు నిమిషాలు కలుపుకుంటూ ఉంటే అంచంతా కూడా పాలు మరుగుతూ మీగడలాగా కట్టేస్తుంది. అది కూడా కలుపుకుంటూ ఉండండి. పంచదార కూడా చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకుందాము. అది కూడా మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకొని మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే కమ్మని అటుకుల పాయసం అయితే కనుక రెడీ అయిపోతుంది. స్టవ్ ఆపేసేసుకొని చల్లారే లోపల అమ్మవారి దగ్గర అలంకరణ చేసేసుకొని అమ్మవారికి నివేదనగా పెట్టేసుకోవడమే. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.